కనీసం రెండు సెంట్లు సైట్ కానీ లేక చాలా ఇబ్బందులు పడటం జరుగుతుంది. అవన్నిటికీ కృషి చేస్తారని గతంలో ఒక పార్టీకి మనం సంపూర్ణంగా ఎవ్వరు ఇవ్వలేదు, పేపర్ స్టేట్మెంట్తో సహా సంపూర్ణ మద్దతు ఇచ్చి మేమంతా కూడా చాలా కృషి చేయడం జరిగింది. అది ఎవరనేది ఇప్పుడు అనవసరం, చెప్పకూడదు. అది ఆ పార్టీ వారు పాపం ఏం చేయలేకపోయారు. అందుకని ఈరోజు జనసేన పార్టీలో ఉన్న చంద్రబాబు గారి మీద, అలాగే మిత్రపక్షాలు ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి మన పులవర్తి అంజిబాబు గారి మీద నమ్మకంతో వారు ఇచ్చిన హామీ వల్ల ఈరోజు అంజిబాబు గారి విజయానికి కృషి చేయడానికి మనందరం కూడా జనసేన పార్టీలో చేరడానికి సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాను. మీరందరూ కూడా మద్దతు తెలుపడానికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. కోరికలు కానీ ఏమన్నా చెప్పండి. అసంఘటిత కార్మికుల కింద ప్రతి వ్యయ ప్రయాసంతో డబ్బులు కట్టాం. అలా అక్కడ ఆఫీసుల చుట్టూ తిరిగి బ్యాంకుల్లో డీడీలు తీసి చేస్తారు. కార్మికులు చేసింది పోయింది. ఇసుక వల్ల భవన నిర్మాణ కార్మికులకు పనే లేకుండా పోయింది. చాలా బాధాకరం. కరోనాలో నానా కష్టాలు పడ్డాం. మంచి వాళ్ళు లేరు, ఒక పైసా సహకారం చేసిన వాళ్ళు లేరు. గంగుడు కూడా ఆ రోజుల్లో కొద్దిగా నిత్యావసర సరే కష్టం వచ్చినా మన చంద్రబాబు గారి దగ్గర కానీ అంజిబాబు గారు, లేదంటే అంజిబాబు గారు కాకపోతే ప్రశాంత్ గారు. అందుకని మనం చేసి ఈ అభి విజయంతో ఓటేయడానికి మీరందరూ కూడా కృషి
కదా
కాదండి, భీమవరం పెయింటర్స్.
వ్యవహారం పిలుచుకుని సంఘం అసోసియేషన్ మీటింగ్ వెళ్ళారు. మనం అడిగారంట ఆయన, సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పని కల్పించడానికి మీ ఎవరికి పని లేకుండా పోయింది. ఈ పని కల్పిస్తే మన జీవితాలు కూడా లేకుండా పోయింది. కనీసం ఒక సైటు కూడా కూలిపించకపోతే అక్కడ ఎవరు కట్టుబడి కడతాడు? కట్టకపోతే మనకు పని ఎక్కడి నుంచి వస్తుంది? పెయింటర్స్కి రాసేవాళ్ళకి నరక లేకుండా పోయింది. సంవత్సరానికి వెయ్యి ఇచ్చి మీ దగ్గర పని లేకుండా ఇప్పుడు ఎనిమిది వేలు పోతుంది కదా, వేలుకి పన్నెండు వేలు పోయే పరిస్థితి తీసుకొస్తాడు, వేలు ఇస్తాడు, పట్టుకుపోతాడు. అంటే సరైన వాడిని ఎన్నుకోకపోతే బాబు గారు మీరు చూశారు.
సిద్ధాంతాలు నచ్చి జనసేనలో జాయిన్ అవుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. చిన్నబాబు గారు అన్నీ చెప్పేశారు. పెయింటర్స్కి ఈ ప్రభుత్వం కల్పించిన పని ఏంటంటే వాళ్ళ రంగులు వేయటం ఒకటే, ఏమైనా వాళ్ళ రంగులు వేయటం. మనం మామూలుగా బయట కన్స్ట్రక్షన్ జరిగినా ఏది జరిగినా ఎక్కడ ఏమీ జరగలేదు కాబట్టి మనకున్న అన్ని అన్న అన్ని అవకాశాలు తగ్గిపోయినాయి, బిల్లులు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి. మొత్తం ఆఖరణ నేను బటన్ నొక్కాను అంటాడు. ఏం బటన్ నొక్కాడో పది లక్షల కోట్లు అప్పులు చేస్తాడు, పథకాలు ఇచ్చేదేమో రెండు లక్షల కోట్లు లేదా మూడు లక్షల కోట్లు. ఆ మిగిలిన లక్షల కోట్లు ఏమైనా ఎవరికి తెలియదు. కానీ అత్యంత దారుణమైన పరిస్థితికి తీసుకెళ్ళిపోయాడు. పరిస్థితి కూడా అదే. భీమవరంలో గతంలో మా నాన్నగారు ఎమ్మెల్యే చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అప్పుడు చైర్మన్ అన్నారు. అసలు ఎన్ని రోడ్లు వేసారు, ఎన్ని సీసీ రోడ్లు వేసారు, ఎన్ని కన్స్ట్రక్షన్లు చేశారు, ఎంత డెవలప్మెంట్ చేశారు. కనీసం ఒక్క రోడ్డు కాదు కదా, ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం ఒకటి కూడా చేయకుండా ఆఖరిన ఎలక్షన్ వచ్చిందని చెప్పి మెయిన్ రోడ్లు మాత్రం నాలుగు వేసారు. ఇప్పుడు అంటే అంటే పథకాలు వేయడం అభివృద్ధి అంట. ఎలాగో గాజు గ్లాస్ సింబల్ ఓటేయాలని మీ అందరికీ తెలిసిందే. కోరుకునేది ఏంటంటే మనం ఈ ప్రభుత్వాన్ని మార్చుకో.
అని మీరు అనుకుంటారు, కానీ సమాజం చుట్టూ ఉన్నవాళ్ళు ఆనందంగా, పక్కన ఆనందంగా ఉండాలి.
బలంగా గెలిపించాలని ఒక మంచి ఉద్దేశంతో మీరు అందరూ కూడా జనసేన పార్టీలోకి రావడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరూ కూడా సాదర స్వాగతం పలుకుతూ చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
మళ్ళీ చెప్పమంటారు.
మినిస్టర్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసే హక్కు మనకు వస్తుంది.
అప్పుడు అన్నీ తెలుసు.
ఇప్పుడు వరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా మినిస్టర్ రాలేదు. అంజిబాబు గారిని గెలిపించుకుంటే కనుక వందకు వంద శాతం మన జనసేన పార్టీ తరఫున మూడవసారి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఇరవై సంవత్సరాల నుంచి మరి నాలుగోసారి టర్మ్ పోటీ చేసినటువంటి సీనియర్ నాయకుడు జనసేన పార్టీ తరఫు నుంచి వెళ్ళారంటే అంజిబాబు గారు మొదటి స్థానంలో ఉంటారు. కాబట్టి మనం నలభై యాభై వేల మేటతో గెలిపించుకుంటే మనం భీమవరానికి అది మరి అఫీషియల్లో మినిస్టర్ని తీసుకొచ్చే అవకాశం దక్కుతుంది. కాబట్టి ఎట్టి బస్తాం.
ఈ వరకు
రమణ, శ్రీ పూర్ణ శ్రీనివాస్ దత్తు వచ్చేస్తారు. రమేష్, తీపర్తి శ్రీనివాస్ గారు.
ఉన్నారు
నాగప్రసాద్
గుడి చేసామండి మేము. సాయిబాబు గుడి చేశాను. బాబు కూడా వచ్చాడు.
మాకు తీసుకొస్తున్నారు.
ప్రసాద్ ప్రసాద్ అలా చేసాం. గురువు
అవును కదా, ఊరికే
ఒక్కసారి
అనేది ఆడతాను. అది
అదే గ్రూప్.
లేదు అసలు అది.